నేనైతే హాఫ్ అన్ అవర్ నుంచి డ్రెస్ వేద్దామని ట్రై చేస్తున్నా. ఇప్పటికి ఈ జడ తప్ప నేను ఇంక ఏమీ వేయలేదు. ఈ లోపల నేను కూడా ఫేస్కి మేకప్ వేసేసాను. హలో అండి, welcome to ArjunActs. ఈరోజు krishnastami కదా, అర్జున్కి అయితే ఇది సెకండ్ krishnastami, అంటే సెకండ్ ఇయర్ కాబట్టి సెకండ్ టైం కృష్ణుడి గెటప్ వేస్తున్నాడు. నేనైతే ఫస్ట్ టైం అనమాట యశోద గెటప్ వేయడం అర్జున్తో పాటు. వీడైతే అస్సలు రెడీ, మామూలుగా అయితే రెడీ చేయించుకోడు. నిన్న నేను ట్రై చేశాను, జస్ట్ ఈ ప్యాంట్ వేయడానికి ట్రై చేశాను, బట్ వేయించుకోలేదు. ఈరోజు చూడాలి అసలు వేయించుకుంటాడా లేదా అని. మేమైతే చాలా ఏదంటే అది చెప్పాము, కారులో వెళ్తాము, బస్సులో వెళ్తాము, ఆటోలో వెళ్తాము, అది ఇది చెప్పాము, మామ వస్తాడు అది ఇది చెప్తే ఇటు కూర్చున్నాడు. ముందర ఫోన్ పెడితే ఏదో కాసేపు కూర్చుంటున్నాడు. చూడాలి. ఇవన్నీ అయితే అర్జున్కి లాస్ట్ ఇయర్ తీసుకున్నాను, మీషోలోనే తీసుకున్నాను ఈ జ్యువెలరీ అంతా. అండ్ ఈ డ్రెస్ ఈ డ్రెస్ విత్ జ్యువెలరీ వచ్చిందనమాట. కాకపోతే ఈ ఇయర్ ఇది వేయట్లేదు. ఈ ఇయర్ అర్జున్ కోసం ఇంకొకటి తీసుకున్నాను, ధోతి స్టైల్. ఇది కూడా మీషోలోనే తీసుకున్నాను. సర్లే ఇది వేసేద్దాం ఇయర్ అని చెప్పేసి. చలో అర్జున్ ఒకసారి రెడీ చేద్దాం, వీడు ఇప్పుడే లేసిపోతా అన్నాడు. ఆ డాడీ అద్దు అద్దు మామ వస్తున్నాడంట, మామ అద్దు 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 బస్సు బస్సు అద్దు అషు అషు మళ్ళీ ఏదో ఒకటి చెప్పి కూర్చోబెట్టాము. నేను రెడీ అవడానికి అయితే నాకు హాఫ్ రెడీ అయ్యాను, వన్ అవర్ పట్టింది. అర్జున్ నిద్రపోయాడు. ఆ నిద్రపోయే టైంలో నేను కొంచెం రెడీ అయ్యాను. ఆ లోపల లేసాడు. సరే ఫస్ట్ వీడిని రెడీ చేద్దాం అనేసి కూర్చోబెట్టాను. చూద్దాం. అనలేదా?
ఏ
ఇప్పుడైతే మన క్యూట్ లిటిల్ కృష్ణని రెడీ చేసేద్దాం. ఫస్ట్ అయితే జడ, తర్వాత డ్రెస్ వేసేసి ఆ మిగతా సెటప్ వేసేసి అప్పుడు బొట్టు పెట్టేస్తాను. పారాని అయితే పెట్టించుకోడు, ఇంకా అట్లానే ఫొటోస్ తీయాలి. ఎక్కడికి? నేనైతే హాఫ్ అన్ అవర్ నుంచి డ్రెస్ వేద్దామని ట్రై చేస్తున్నా. ఇప్పటికి ఈ జడ తప్ప నేను ఇంక ఏమీ వేయలేదు. ఈ లోపల నేను కూడా ఫేస్కి మేకప్ వేసేసాను. ఎన్ని ఇస్తున్నా అర్జున్ మాత్రం రెడీ అవ్వడం లేదు. ఇంకా ఆగిపోయినట్టే krishnastami. అయినా ట్రై చేస్తున్నాం, అది ఇచ్చి ఇది ఇచ్చి మేబీ ఇంకోటి ఏదైనా చేయించుకుంటాడే, కనీసం డ్రెస్ కూడా వేయించుకోవట్లేదు. సో అర్జున్ని రెడీ రెడీ చేయడం లెవెన్ స్టార్ట్ చేసాము, ఇప్పుడు వన్ అయింది. ఎట్లా కొట్లా మా అత్తమ్మ, వినయ్, నేను మేము ముగ్గురం కలిపి రెడీ చేసాము. రెడీ చేసేటప్పుడు వీడియో తీయలేదు, ఎందుకంటే అస్సలు కోఆపరేట్ చేయలేదు. మేము ఏదో ఒక అట్టట్టు మ్యాజిక్ చేసేసి రెడీ చేసి, ఏం లేదు జస్ట్ అలా ఆ ధోతి వేసి ఆ నగలేసాం అంతేను. దానికే వాడు టూ అవర్స్ తీసుకున్నాడు. లాస్ట్ టైం కూడా ఇదే ప్లేస్లో మేము ఫొటోస్ తీసుకున్నాము krishnastami రోజు. ఇక్కడ మా ఏరియాలో ఇది ఒక్క ప్లేసే కొంచెం బాగుంటుంది ఫొటోస్కి, అందుకని మళ్ళీ ఇదే ప్లేస్కి వచ్చాము ఫొటోస్ తీసుకోవడానికి.
నాది నేను యూట్యూబ్లో చూశాను ఎలా శారీ డ్రేప్ చేయాలనేది. ఇది జస్ట్ శారీని లైక్ శారీ ప్లస్ లంగా లాగా వేసుకున్నాను. లోపల మాత్రం ఇదొక లంగా వేసుకున్నాను, ఇది నా రిసెప్షన్ లంగా అనమాట. సో దాని మీద ఈ శారీ వేసేసాను, కొంచెం బుట్టలా కనిపిస్తుందని. అండ్ ఇది కొంగు ఏం వేసుకోలేదు, అందుకే తెచ్చుకున్నాను, వేసుకునే టైం కూడా లేదు. ఇవి ఫస్ట్ టైం పెట్టుకున్నా. వినయ్ చూసి నవ్వుతున్నాడు. సో ఇలా వేసుకోవాలన్నమాట, నిలిస్తే నిలిచినట్టు, లేకపోతే మనిషి చేతిలో పట్టుకోవడమే.
నేను యశోద అని చెప్పి నేను యశ.
ఇప్పుడు నేను యశోద అనమాట. అంటే అర్జున్ కృష్ణుడు అయితే నేను ఇంకా యశోదానే కదా. సో ఫస్ట్ టైం బాగుంది. ఇలా వేసుకుంటే బాగుందా లేకపోతే వెనక్కి వేసుకుంటే బాగుందా? సో ఓవరాల్ లుక్ ఇదే అనమాట నాది. సింపుల్గా ఫస్ట్ టైం ఇలా రెడీ అవ్వడం నేను మ్యారేజ్ అయ్యాక. మ్యారేజ్ ముందు కూడా ఎప్పుడు ఇంత రెడీ అవ్వలేదు, ఫస్ట్ టైం. ఎలాగో ఇద్దరం రెడీ అయిపోయి ఇక్కడికి వచ్చేసాం ఫొటోస్ తీసుకోవడానికి. సో ఫొటోస్ తీసేసుకొని మళ్ళీ వీడియోలోకి వచ్చేద్దాం. బాయ్. వెళ్ళి ఫోటో అయితే ఫోటోలు అయితే తీసుకున్నాము. ఎక్కువ తీసుకోలేదు, గట్టిగా అంటే ఒక ఫోర్ ఫైవ్ తీసుకుంటాం. అర్జున్ అస్సలు కోఆపరేట్ చేయలేదు. రెడీ అయినంత సేపు కూడా పట్టలేదు ఫోటోలు తీసుకోవడం. రెడీ అవ్వడం ఒక లెవెన్ నుంచి స్టార్ట్ చేస్తే వన్కి అయింది. మేము ఫోటోలు తీసుకోవడం ఒక నాలుగు ఐదు తీసుకున్నాం, అంతే అయిపోయింది. ఫోటోలు అంటే వెనక్కి తిరిగేస్తాడు. ఈ పక్క చూడమంటే ఈ పక్క చూస్తాడు, ఆ పక్క చూడమంటే ఈ పక్క చూస్తాడు, ముందు పరిగెమంటే వెనక్కి పరిగిస్తాడు, నా దగ్గరికి రమ్మంటే వినయ్ దగ్గరికి వెళ్తున్నాడు. బా మొత్తానికి అయితే బాగా విసుగు పుట్టించేశాడు. పైగా బయట ఎండ మాత్రం భయంకరంగా ఉంది. ఇవేనండి మా కృష్ణాష్టమి కష్టాలు. కృష్ణాష్టమి ఏమో కానీ రెడీ అవ్వడం ఏమో కానీ బాగా చిరాకు వచ్చేసింది నాకు వీటితో. సో మొత్తానికి ఎలాగోలా ఒక ఒక టూ త్రీ ఫొటోస్ అయినా మంచిగా ఉంటే చాలు, ఎందుకంటే మెమరీగా ఉంటది. అందుకనేసి ఇంత హార్డ్ వర్క్ చేసాం మేము. సో ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే ArjunActs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ ఇచ్చేసేయండి, అలానే నోటిఫికేషన్ బెల్ని ఆన్లో పెట్టుకొని మేము వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. సో ఇలాంటి మంచి మంచి కంటెంట్స్ చూసేసేయండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. అంతవరకు బాయ్ బాయ్.